Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ చామాకు పొట్లాలు. వీటికి ముందుగా పెసరపప్పు తీసుకొని వాష్ చేసుకొని 3 అవర్స్ వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను 3 అవర్స్ ముందే నానబెట్టి తీసుకున్నాను. చూడండి, ఇట్లా చేతితో అంటే కట్ అయ్యేంత వరకు నానాలి. ఇప్పుడు అదంతా బరకగా మిక్సీ పట్టుకొని అందులోకి కొద్దిగా పసుపు, కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని కొద్దిగా కొత్తిమీరని వేసుకొని కలుపుకోవాలి. చామ ఆకులు తీసుకొని వీడియోలో నేను చూపించే విధంగా ఇట్లా కట్ చేసుకోవాలి. కాడల్ని కట్ చేసుకున్న తర్వాత ఇట్లా తీస్తే అన్నీ ఇట్లా వచ్చేస్తాయి. అవన్నీ తీసుకోవాలి. ఒక ఆకులో ముందుగా మనం కలిపి పెట్టుకున్న మిశ్రమంని పెట్టుకొని వీడియోలో నేను చూపించే విధంగా పొట్లంలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కాడలకి ఇట్లా తీసి పెట్టుకున్నాం కదా, వాటితో స్టఫింగ్ అంతా బయటికి రాకుండా ముడి వేసుకోవాలి. అన్ని ఆకులతో పొట్లాలని ఈ విధంగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తయారు చేసి పెట్టిన పొట్లాలని వేసుకోవాలి. ఈ పొట్లాలని రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 15 to 20 మినిట్స్కి ఈ విధంగా ఫ్రై అయిపోతాయి. ఇట్లా ఫ్రై అయిన తర్వాత మనం సర్వ్ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, చామాకు పొట్లాలు రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.